మన షాప్ పేరు ఉంది Rajlakshmi textile India private limited, Madina circle, High Court gate number 5 దగ్గర ఉంది. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade top, leggings, kurtis, towel, lungi, banian A to Z ఉంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో వీడియో చేస్తున్నాం. sarees ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఏముంది ఇది చూపిస్తున్న టోటల్ వెరైటీస్ ఉంది. గిఫ్ట్ ఐటమ్ కూడా ఉంది, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. గిఫ్ట్ ఐటెంలో కూడా చాలా వెరైటీస్ ఉంది. 2 మంత్ వరకు గిఫ్ట్ ఐటమ్ పెట్టిన. సెకండ్ మనది రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ ఆఫర్ల ఐటమ్ కూడా చాలా ఆఫర్ల ఐటమ్ కూడా ఉంది. మీరు వీడియో కంటిన్యూ చూడండి. ఈ ఛానల్ పైన చూస్తే మీకే కూడా అర్థమవుతుంది. ఐటమ్ పైన కూడా ఆఫర్ ఉంది. ఐటమ్ కూడా తీసుకున్న దీంతో బట్టి ఆఫర్ కూడా ఉంది. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. గోల్డెన్ బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంది. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees చూడాలి, sarees కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్ వెరైటీ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఇచ్చినారు. కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలి, ఇది కూడా చూపిస్తున్నాను. ఫ్యాన్సీ వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అడ్వాన్స్ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 650 రూపాయలు, 650. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇదైతే టూ సైడ్ కూడా కట్టుకోవచ్చు. టూ సైడ్ ఎట్లా కట్టుకోవచ్చు, టూ సైడ్ పళ్ళు కూడా ఇచ్చినారు. ఈ టైప్ sarees చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈ టైప్ కూడా పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు చూడండి. అట్లాంటి పళ్ళు ఇచ్చినారు. సరోజ్కి బార్డర్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. రెండు సైడ్ కట్టడానికి వస్తుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. ఈ టైప్ saree చూసుకొచ్చి ఫ్యాన్సీ వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ వన్ పీస్కి పడుతుంది మనకి, ఒక చీరలకి రేట్ పడుతుంది 880, 880 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఇది కూడా కంపల్సరీ మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ సింగిల్ అయితే రాదు. ఈ టైప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. దీనికి అయితే బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్గా ఇచ్చినారు. ఇది పోర్టల్ కూడా దీనికి గిఫ్ట్ ఇచ్చినారు. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ sarees కూడా ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ వస్తుంది. Silver, only silver to silver ఉంది. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 680 రూపీస్ వన్ పీస్ రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, అలగ్ అలగ్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఓన్లీ సిల్వర్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సిల్వర్ బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చినారు చూడండి. బ్లౌజ్ అయితే సిల్వర్ ఉంది. sarees కి పళ్ళు కూడా సిల్వర్ టు సిల్వర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ sarees చూడాలి, సిల్వర్ డిఫరెంట్ గా వెరైటీస్ కలర్ ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి, ఒక్క sarees కి రేట్ పడుతుంది 650 రూపాయలు. One piece rate 650 rupees rate పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇస్తున్నారు. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. One piece rate 650. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ వాళ్ళు ఇచ్చినారు. ఈ టైప్ sarees చూడాలా, sarees కూడా చూసుకోవచ్చు, బెటర్ sarees ఉంది. ఈ టైప్ sarees ఆల్ ఓవర్ వెరైటీస్కి ఇచ్చినారు. ఈ ఐటమ్కి దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్ చూడాలి, ఇది కూడా ఇస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలి, ఒక్కో డిజైన్కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది 750 రూపాయలు, 750 వన్ పీస్ రేట్.
కంపల్సరీ సెట్ తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ కలర్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ లో పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. గోల్డెన్ బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకొచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 650, 650 రూపాయలు వన్ పీస్ రేట్ పడుతుంది. ఈ టైప్ 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 5 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. బ్లౌజ్ కు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees చూడాలా. ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ టైప్ వెరైటీస్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్క sarees కి rate 650 one piece rate. Compulsory set అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ పైథానిక్ బ్లౌజ్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees ఆల్ ఓవర్ చూడాలి, sarees కూడా ఫ్యాన్సీ టైప్ లో వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. డిజైన్ కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ డిజైన్ చూసుకోవచ్చు. ఏజీ డిజైన్ కి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. పైథానిక్ బార్డర్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది 850, ఇంక్లూడింగ్ GST. Imitation పట్టు పైథానిక్ బార్డర్. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. Viscose border sarees all over viscose sarees ఇస్తున్నారు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. రిచ్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 1150 రూపాయలు. ఒక చీరలకి రేట్ పడుతుంది 1150. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే రాదు. ఓన్లీ సేలింగ్ గురించి ఇస్తా, ఒకటొకటి అయితే అస్సలు రాదు. ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఇచ్చినారు. రిచ్ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ saree చూసుకోవచ్చు, ఫ్యాన్సీ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. sarees బోర్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు ఈ టైప్ లో. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తే ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఒకసారి చూపెట్టాలి, చూపిస్తే ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో కమర్ బెల్ట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా మగ వర్క్ టైప్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. రేట్ కూడా చెప్తున్నా మీకు. ఈ టైప్ లో బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఫ్యాన్సీ వెరైటీస్ మగం వర్క్ టైప్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇది కూడా ఫుల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ ఇచ్చినారు. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 575, 575 రూపాయలు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. నడుం బెల్ట్ కూడా ఉంది. sarees ఆల్ ఓవర్ ఈ టైప్ లో ఇచ్చినారు చూడండి. ఇది మొత్తం కలర్ మ్యాచింగ్ 8 వస్తుంది. 8 పీస్ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అసలు రాదు. ఈ టైప్ saree చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సిల్వర్ ఇచ్చినారు. సిల్వర్ పళ్ళు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ చార్ట్ డిజైన్ చూడాలి, ఇది కూడా చూపిస్తున్నాను. Fancy all over saree all over ఇచ్చినారు ఈ టైప్ లో. దీనికి కలర్ చార్ట్ చూడాలో చూపిస్తున్నాను. కలర్ చార్ట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 295 rupees. One piece 295 rupees rate పడుతుంది.
రిచ్ పళ్ళు sarees ఆల్ ఓవర్ ఇచ్చినారు. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ ఏం రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 295 రూపీస్ పడుతుంది. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అస్సలు రాదు. ఈ వీడియోలో ఇంకా వెరైటీస్ పెట్టినా చూడండి. ఈ వీడియోలో చాలా వెరైటీస్ పెట్టినా, ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. మీరు వీడియో కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వీడియో వస్తుంది ఉంది. మాది కంటిన్యూ వీడియో చేస్తుంది. ఈ ఛానల్ పైన డైలీగా కొత్త కొత్త వెరైటీస్, న్యూ న్యూ వెరైటీస్ వస్తుంది. ఈ మంత్ లో గిఫ్ట్ ఐటమ్ కూడా పెట్టిన, కస్టమర్ గురించి గిఫ్ట్ ఐటమ్ కూడా పెట్టిన, ఇది కూడా చూడండి. అందరు కస్టమర్ 2 మంత్ వరకు కంటిన్యూ గిఫ్ట్ ఐటమ్ కూడా ఇస్తున్నా. ఇది కూడా చూడండి. sarees లో ఐటమ్ లో కూడా డిస్కౌంట్ కూడా ఉంది. ఇది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నా. ఇది కూడా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ కూడా చాలా ఉంది. అందరికీ నమస్కారం, thank you.